ఈ మధ్య Ramoji Rao గారు చనిపోయారండి. నేను కొంచెం ఎక్కువ సార్లు Ramoji Rao గారిని కొటేషన్ ఇస్తూ ఉంటాను. ఒక మన ప్రేక్షకుడు కూడా Ramoji Rao గారి గురించి ఒక వీడియో పెట్టండి అని అన్నాడు. నిజం చెప్పాలంటే Ramoji Rao గారు ఒక వ్యక్తి కాదండి, అతను ఎంత కష్టపెడతాడంటే అంత కష్టపెడతాడు. ఒక్కరు ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ గురించి అంత పాజిటివ్ గానే చెప్తుంటారు. పని రాక్షసుడు అంటారు చూసారా ఆ వ్యక్తి. అతని గురించి నెగిటివ్ విషయాలు కూడా నాకు నా అభిప్రాయంలో ఉన్నాయి. ఎందుకంటే నేను ఎయిటీస్ నుంచి Journalism లో ఉన్నప్పుడు అక్కడున్న Eenadu రిపోర్టర్లు వేరే పత్రిక వాళ్ళతో మాట్లాడినా, లేదనుకుంటే ఈ జర్నలిస్ట్ యూనియన్లో మెంబర్ అయినా వాళ్ళ ఉద్యోగాల నుంచి తీసేసేవారండి. వాళ్ళ రూల్స్ వాళ్ళకి చాలా స్ట్రిక్ట్ అయినా ఆ రూల్స్ని ఏనాడు కూడా ఎవరైనా వైలేట్ చేస్తే చాలా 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 స్ట్రిక్ట్గా పనిష్మెంట్స్ ఉండేవి జర్నలిస్టులకి. అఫ్కోర్స్ ఆ తర్వాత తర్వాత కాలక్రమేణా చాలా మటుకు లిబరలైజ్ అయ్యారు. పనితో పాటు ఇది జీతాలు చాలా తక్కువే కానీ కరెక్ట్గా కొంతమంది ముప్పై తారీఖు, కొంతమంది ఒకటో తారీఖు, కొంతమంది రెండు ఎగ్జాక్ట్గా టైం అంటే టైంకి అందరికీ ఇచ్చేసారండి. నాకు నైన్టీన్ సెవెంటీ ఫోర్ ఆగస్ట్ పదినో పన్నెండో వైజాగ్ సీతమ్మధారలో, దాని వెనకాల మా ఇల్లు అండి వైజాగ్లో సీతమ్మధారలో. ఇప్పుడు నేను వైజాగ్లో ఉండడం లేదు కానీ వైజాగ్లో సీతమ్మధారలో దాని వెనకాలే మా హౌస్ అక్కడ కట్టారనమాట. ఇప్పుడు అక్కడే దాని పక్కన ఇప్పుడు ఆక్సిజన్ టవర్స్ అని చాలా పెద్ద ముప్పై ఎనిమిది ఫ్లోర్లు ఎంతో పెద్ద thirty six floors thirty eight floors ఒక అపార్ట్మెంట్ కట్టారండి. మొట్టమొదటిగా Eenadu పుట్టింది అక్కడ. మా చిన్నప్పుడండి మేము స్కూల్లో చదువుకునేటప్పుడు ఉషోదయానికి ముందే ఉషస్సుని మేలుకొలిపేది Eenadu అని చెప్పేసి విపరీతంగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేవారు, ఇంటింటికి తిరిగి ఇచ్చేసేవారు. అది నెక్స్ట్ ఇయర్ కల్లా Hyderabad హెడ్ క్వార్టర్ అయిపోయిందండి. ఎందుకు వైజాగ్ బట్లో పెట్టారు అంటే Hyderabad నుంచి మా అప్పుడు Journalism అంటే విజయవాడ హెడ్ క్వార్టర్ అండి. Journalism అన్నా కవులు, రచయితలు, ఉద్యమాలు, కమ్యూనిజం, నక్సలిజం ఎవరైనా సరే రాజమండ్రి, విజయవాడ ఆ ఏరియాలే. విజయవాడ పత్రికలకు కావచ్చు, లేదనుకుంటే పూర్తి స్థాయి ప్రచురణ విషయాలు కావచ్చు, అక్కడే జరిగేవి. ఆ పేపరు వైజాగ్ కానీ, శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఒరిస్సా కానీ వెళ్ళాలంటే ఆ రోజు సాయంకాలాన్ని కానీ కొన్ని సందర్భాల్లో ఆ మన్నాడు కూడా వెళ్ళేదండి. ఇప్పుడు నేను హిప్నటిజం క్లాసులో చెప్పేటప్పుడు eighty eight nineteen ninety one ఆ టైంలో ఇప్పుడు ఛత్తీస్గఢ్, ఒకప్పుడు మధ్యప్రదేశ్ ఉండే రాయ్పూర్ కానీ, బిలాయ్ కానీ, దుర్గా కరక్ ఖరగ్పూర్ అంటే వెస్ట్ బెంగాల్ కానీ, అలాగే బెరంపూరు, రాయగడ ఇటువంటి చోట్లకి తిరుగుతుండేవాడిని నేను. ఎక్కడికి వెళ్తే అక్కడ మూడు రోజులు ఉండేవాడిని నేను. సుమారు ముప్పై ఏళ్ళ పాటు అలా ట్రావెలింగ్ చేస్తుండేవాడిని. అప్పుడంతా పద్దెనిమిది రోజులు టూర్స్లో ఉండేవాడిని. అక్కడికి ఆ రోజు ఈవినింగ్ ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక ఉండేవాడిని. అప్పుడు ఆంధ్రప్రభ ఒకటి ఉండేది. ఆ మూడు పత్రికలే ఉండే, వేరే పత్రికలే ఉండే కాదు. ఈవినింగ్ వచ్చి లేదా కొన్ని ఊర్లకి అమ్మానాడు వచ్చాయి. నేను నేను స్పష్టంగా నాకు తెలుసు అలా అలా రావడం. తర్వాత ఈయన పెట్టిన తర్వాత అక్కడ పేపర్లు ఇక్కడ కొంచెం లేట్ అవుతుంది కదా, అందరికంటే ముందు ఉషోదయానికంటే ఉషస్సును మేలుకొల్పేది ఈనాడు పత్రిక. అంటే డాన్ టు డస్క్ అంటాం. ఉదయం ఆరు గంటల కంటే ముందు పేపర్ పడాలనేది ఒక రూల్. పడిందండి పడిందండి అంతే. సెవెన్ టు ఫోర్ ఇంకా ఆల్మోస్ట్ ఆల్ మొట్టమొదట క్యాస్ట్ బేస్ తోటే ఆ పత్రికను చదివే వాళ్ళు ఉండేవారండి. మీకు తెలిసిందేముంది, నేను నాట్ అంటే క్యాస్ట్లో మాట్లాడడం ఇష్టం ఉండదు. క్యాస్ట్ బేస్ తోటి ఉంటుంది ప్రమోషన్ కూడా క్యాస్ట్ బేస్ తోటి అందరూ కూడా మావాడిది, మా వాళ్ళ పత్రిక, మా వాళ్ళ పత్రిక అని అనే కాన్సెప్ట్ తోటి ఉన్నారు. అలా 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 వన్ ఇయర్ ఐదేటికి Hyderabad, అలా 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 భారతదేశం, ప్రపంచం. అలాగే తెలుగు పేపర్ కదా, న్యూస్ టైమ్ అనే పత్రిక కూడా ఒకటి ఉండేదండి, ఇంగ్లీష్ పత్రిక, భలే బాగుంటుంది. Usha shipping and breaking return కూడా ఉండేదండి. పాత షిప్పుల్ని బ్రేక్ చేసి దాన్ని బిజినెస్ అది అది క్లోజ్ అయిపోయింది. మయూరు డిస్ట్రిబ్యూషన్ అండి, సినిమాల్లో సంబంధించినవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసేవారు. ఉషాకిరణ్ మూవీస్, ఆనిముత్యాలు అంటే సినిమాలండి, అశ్విని కానీ, లేదంటే మన మౌన పోరాటం కానీ, ప్రతిఘటన కానీ, ఎక్స్ట్రాడినరీ మూవీస్ అండి కూడా మంచి కథ ఉంది. దాంట్లో స్టోరీ టెల్లింగ్ వింగ్లో నా శిష్యులు జాబ్ చేసేవారు. రామోజీ ఫిలిమ్స్ స్టార్ట్ అయినప్పుడు వనస్థలిపురం నాకు ఇల్లు ఉండేది, అది తొంభై నాలుగులో మేము కట్టాం. ఆ ఇంట్లో ఎంతమంది నిరుద్యోగులైనా సరే ఆరు నెలలు ఒక సంవత్సరం ఫ్రీగా ఉండవచ్చు నా దగ్గర. అలాగా స్టోరీ టెల్లింగ్ డివిజన్లో కొంతమంది నా శిష్యులు అక్కడ చేసేవారండి. వాళ్ళు కానీ ఆవిడ అక్కినేని కుటుంబరావు గారు, వీళ్ళందరూ దానికి హెడ్ అనమాట. ఎవరికి తోచిన కథలు వాళ్ళు చేస్తే వాటిని డెవలప్ చేసుకుంటూ ఉంటే ఆ మంచి కథ నుంచి కథ తీసి వీళ్ళు టీవీ సీరియళ్ళు, సినిమాలు తీసేవారండి. అంత సమిష్టి కృషి జరిగేదంటే అంత సమిష్టి కృషి అండి. తర్వాత తొంభై ఐదులో ETV పెట్టారు, Ramoji Film City కూడా అప్పుడే వచ్చింది. తొంభై ఆరులో వరకు ప్రపంచం మొత్తం మీద పెద్దది ఏంటి అంటే డిస్నీ వాళ్ళు, యూనివర్సల్ స్టూడియో అమెరికాలో ఉంటుంది. ఇది పదహారు వందల అరవై ఆరు ఎకరాలు ఉంటుంది అది. ఆ డిస్నీ వాళ్ళు ప్లస్ యూనివర్సల్ స్టూడియో కలిపితే ఎంతో అంత పెద్ద ఇది. నైన్టీ సిక్స్లో గిన్నెస్ బుక్ ఎక్కిందండి. ప్రపంచంలో ఇప్పుడు Ramoji Film City మాత్రమే పెద్దది. పూర్వకాలం డిస్నీ Land, ఆరు యూనివర్సల్ స్టూడియో, ఇవి పెద్దవి. ఆ రెండు కలిపితే ఎంతో అంత పెద్దది అనమాట ఇది. సో రికార్డుల మీద రికార్డులు బ్రేక్ చేసింది. అక్కడికి ఏదైనా సరే స్క్రిప్ట్ తోటి రా, నువ్వు ఫిల్మ్ తోటి వెళ్ళు, ప్రోడక్ట్ తోటి వెళ్ళు. బాగా నాకు ఇష్టమైంది వాళ్ళవి ప్రియ ఆవకాయ అండి. ఇప్పుడు ఆవకాయ టేస్ట్ కోల్పోయింది, ఒక ఏడెనిమిది ఏళ్ళ నుంచి టేస్ట్ లేదు. ఎందుకంటే కార్పొరేట్ పద్ధతుల్లో అమలు జరుగుతున్నారు. అప్పుడు అంతా కూడా హ్యాండ్ మేడ్ పద్ధతులు. అది పికిల్స్ కావచ్చు, మయూరి డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, ఉషాకరణ్ మూవీస్ కావచ్చు, Eenadu కావచ్చు, ETV విన్ కావచ్చు, ETV భారత్ కావచ్చు, ఇంకా నంబర్ ఆఫ్ బిజినెస్లో పెట్టాడు. అయితే బాగా మీరు తెలిసినవి ఏంటంటే సక్సెస్ అయినవి మూడో నాలుగో తెలుసు. ఆయన చాలా వాటిలో ఫెయిల్ అయ్యారు కూడా. ఎయిటీస్లో డాల్ఫిన్ పెట్టాక తర్వాత తారా సితారా రకరకాల ఉన్నాయి. మంచి హోటల్ పెట్టింది అదే. ఫెయిల్ అయిన వాటి గురించి ఎవరు ప్రస్తావించరండి. మీరు కూడా వంద అనుకుంటే పది సక్సెస్ అయితే ఆ పది గురించే మీకు పేరు వచ్చేస్తుంది, డబ్బు వచ్చేస్తుంది. మిగతా తొంభై ఫెయిల్ అయినా ఏం కాదు. ఐన్స్టీన్ కూడా తన థీరీస్లో నెంబర్ ఆఫ్ నైంటీ పర్సెంట్ అన్ని ఫెయిల్యూర్స్ అండి. అలాగే థామస్ ఆల్వా ఎడిసన్ రెండు వేల సార్లు బల్బు కనుక్కోవడం ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అవడం గురించి పట్టించుకోకండి, ఆ అనుభవం ఇంకో చోటకి వెళ్తుంది. ఫెయిల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని అర్థం. ఎఫ్ఏఐఎల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని అర్థం. సో నేర్చుకోవడానికి ఒక అనుమతి, అది ఒక కాంక్రీట్గా వెళ్ళి ఆ కాంక్రీట్గా ఒక ప్లాన్ తయారు చేసుకుని ఆ ప్లాన్ అప్లై చేస్తే నువ్వేం కావాలంటే అది చేయగల శక్తి ఒక వ్యక్తి శక్తి అవుతాడు. ముఖ్యంగా రైతులందరూ మంచి రైతులుగా మారిన అన్నదాత అనే పత్రిక ఈనాడు కంటే ముందు స్టార్ట్ అయింది అన్నదాత, దానికంటే ముందు స్టార్ట్ అయింది మార్గదర్శి అండి. మార్గదర్శి తోడుంటే ఆనందం ఏమంటే లీగల్గా రూల్స్ ప్రకారం వెళ్ళలేదని మార్గదర్శి అంటారు, కానీ ప్రతి ఒక్కడికి నమ్ముకున్న వాళ్ళకి వాళ్ళు ఎవరైతే సబ్స్క్రైబర్స్ వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా పేమెంట్ మోసం చేయలేదండి. లీగలా ఇల్లీగల్ అంటే రూల్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఒకప్పుడు లీగల్ అయినవి ఇప్పుడు ఇల్లీగల్ అవుతాయి, ఇప్పుడు ఇల్లీగల్ అయినవి రేపు ఇంకొక గవర్నమెంట్ అమెండ్మెంట్ వస్తే లీగల్ కావచ్చు అది. సో ఆ ప్రకారం చూస్తే అతను చేసిన కొన్ని ఇల్లీగల్గానే అంటారు, కానీ మార్గదర్శిలో ఒక్కరు కూడా డబ్బు రాకుండా ఉన్న వాళ్ళు లేరండి. చెట్లు పాడుకున్న వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చారు. అది కోర్టు కేసులు కావచ్చు, మరొకటి కావచ్చు, తను అనుకున్నది నెరవేర్తించడం కోసం సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన సందర్భం అది అనమాట. అకుంఠిత దీక్ష, పట్టుదల, దీక్ష దక్ష పట్టుదల ఉంటే ఒక జీరో హీరో అవుతాడు. అక్షర ప్రేమికుడే కాదండి, అక్షయ పాత్ర కూడా అయ్యాడు. కొన్ని లక్షల మంది ఈనాడు భోజనం చేస్తున్నారు. ఈనాడు గ్రూప్లో కానీ, ETV కానీ, Ramoji Film City లో కానీ, ఉషా కర్మ, ఎంఎంపిఎల్, మార్గదర్శి మార్కెటింగ్లో రేటా అని ఒకటి ఉండేదండి. ఇప్పుడు ఉందా లేదో నాకు తెలియదు. అంతకంటే ముందు కిరణ్ యాడ్స్ అని ఉండేదండి సెవెంటీస్ అని ఎయిటీస్ అని, అది ఇప్పుడు ఉందా లేదో కూడా తెలియదు. ఎంఎంపిఎల్ అంటే మార్గదర్శి మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్. మార్గదర్శి సిట్సే కాదు, యాడ్ ఏజెన్సీలు కూడా ఎంఎంపిఎల్లో వస్తాయి. సో ప్రియా పిక్కిల్ మరి వాళ్ళ రిలేటివ్ అది అంటారు, నిజమా కాదో నాకు తెలియదు. ఉషా కర్ణ అంటే అద్భుతమైన ఉషస్సు అనేది అతను నాస్తికుడే, అతను కమ్యూనిస్టు తోటి తిరిగాడండి. తర్వాత కమ్యూనిజం నుంచి బయటకు వచ్చి ఇన్ఫోసిస్ నారాయణమూర్తి కూడా నాస్తికుడే, కమ్యూనిస్టే. ఇప్పుడు కమ్యూనిస్టులు కాదు, ఎందుకంటే వాళ్ళతోటి కూడా వీళ్ళ భావాలు నచ్చకపోతే. నేను సోషల్ కమ్యూనిస్ట్ అంటే పార్టీలతో సంబంధం లేదు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే అందరూ బాగుండాలని కోరుకున్నప్పుడు వాళ్ళు కొంచెం కఠినంగా ఉండొచ్చు, నియంతృత్వం కూడా ఉండొచ్చు. సమ్ టైమ్స్ వాళ్ళ పద్ధతులు ఎదురాలకి నచ్చవు. Ramoji Rao గారు సంబంధించిన కొన్ని విషయాలు నాకు నచ్చడం చాలా ఉన్నాయి. నాకు తెలుసు, జర్నలిస్ట్గా చేసినట్టు తోటి జర్నలిస్టులు ఈనాడు వాళ్ళు కానీ మరొకటి కానీ వాళ్ళు వాళ్ళు చాలా నేర్చుకుని గొప్ప వాళ్ళు అయిపోయారండి. Eenadu లో చేసిన వాళ్ళందరూ సామాన్యంగా లేరు. ఇప్పుడు నెంబర్ ఆఫ్ టీవీ ఛానల్స్లో ఉన్న టాప్ ఎడిటర్లు, టాప్ డైరెక్టర్లు అందరూ కూడా Eenadu లో చేసిన వాళ్ళే. నెంబర్ ఆఫ్ పత్రికలు ఎడిటర్లుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈనాడు పత్రికలు స్ట్రింగర్లుగా జాయిన్ అయిన వాళ్ళు. స్ట్రింగర్ అంటే ఒక స్కేల్ పెట్టి సెంటీమీటర్కి రెండు రూపాయలు, మూడు రూపాయలు యాభై పైసలు అని చెప్పేసి ఇచ్చేవారు అనమాట. నాకు నైన్టీన్ ఎయిటీ త్రీలో యాభై రూపాయలు ఆంధ్రభూమిలో నాకు జీతం, చిన్నపిల్లడినప్పుడు. అంత కష్టపడి అక్షరాలు నేర్చుకున్నవాడిని నేను. Ramoji Rao దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళు అయిపోయారండి. జీతాలు తక్కువ కావచ్చు, కానీ కరెక్ట్ టైంకి ఇస్తుంటారు. వాళ్ళ రూల్స్ నియంతృత్వం రూల్స్ లాగా ఉంటాయి, డిక్టేటర్షిప్ రూల్స్ లాగా ఉంటాయి. వాళ్ళు ఏమంటారు, my rules my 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 company అంటారు. అది వాళ్ళ రూల్స్ వాళ్ళే సెట్ చేసుకున్నారు. నచ్చుతూ ఉండొచ్చు, నచ్చకపోతే పోవచ్చు. కానీ అక్కడ పనిచేసిన ప్రతి ఒక్కడు ఎక్కువ నేర్చుకుంటాడు. కష్టం అంటే విలువ తెలుస్తుంది, భయంకరమైన సమస్య వచ్చిన తట్టుకుని నిలబడే శక్తి వస్తుంది, అక్షరాలు ఎలా మార్చాలో తెలుస్తుంది, మార్కెటింగ్ ఎలా చేయాలో తెలుస్తుంది, మేనేజ్మెంట్ ఎలా ఎలా ఉండాలో తెలుస్తుంది, వినయ సంపన్నుడు ఎలా ఉండాలో తెలుస్తుంది, హంబుల్నెస్ తెలుస్తుంది, ఒక బాస్కి ఎలా రెస్పెక్ట్ ఎంత అవుతుంది, అలాగే బాస్ సబార్డినేట్ ఎలా ఉండాలో తెలుస్తుంది. ఇవన్నీ Eenadu లో నేర్చుకుని బయటకు వచ్చి చాలా మంది అండి కోటేశ్వర్లు అయిపోయారండి. పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ ఓనర్లు అయిపోయారండి. మార్కెటింగ్లో పైకి వచ్చారండి, రియల్ ఎస్టేట్ బిజినెస్లో పైకి వచ్చారు, పత్రికల్లో ఎండీలు చైర్మన్లు అయ్యారు, టీవీలు లాంటి ఛానల్స్ పెట్టారు, దానికి కూడా చైర్మన్లు ఎండీలు అయ్యారు, రకరకాల బిజినెస్లు పెట్టి గొప్ప అయ్యారు. ఈ అన్నింటికి కారణం ఏంటంటే Ramoji Rao దగ్గర ఒక చిన్న కూలీగా చేస్తే నువ్వు కార్పొరేట్ లెవెల్ సీఈఓ అయ్యడానికి తగిన ఒక డిక్షనరీ ఎన్సైక్లోపీడియా వస్తుందండి. What it maybe, ఆయన పోయారు, ఆయన ఆ కుటుంబ సభ్యులు ఆర్గనైజేషన్స్ రన్ చేస్తారు. వాళ్ళందరికీ ఏ క్వాలిటీస్ ఉన్నాయో ఆ క్వాలిటీస్ ప్రకారం సక్సెస్. ఎందుకంటే ఆయన అన్నీ నేర్పేశాడు కాబట్టి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఐదుగురు మనవలు ఉన్నారు. ఆ మనవలకి మొగుళ్ళు పిల్లలు వస్తారు. ఐదు ప్లస్ ఐదు పది. పాత వాళ్ళ ముగ్గురు, కిరణ్ గారు వాళ్ళ వైఫ్ ఆవిడి ప్లస్ మరదలు అంటే సుమన్ గారి వైఫ్ విజయేశ్వరి, వీళ్ళందరూ కలిపితే ఈ పది మంది ప్లస్ ముగ్గురు కలిపితే పదమూడు మంది. ఇంకా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు చాలా మంది ఉన్నారు, పార్ట్నర్స్ వాళ్ళందరూ కలిపితే ఈ ఆర్గనైజేషన్స్ ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్తారనేది నేను నేను కోరుకుంటున్నాను. అయ్యి తీరుతుంది. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీరందరూ ఒక జీరో జీరో అవ్వాలని కోరుకుంటూ పట్టుదలతో, అకుంఠిత దీక్షతో, దీక్ష దక్ష పట్టుదలతో తీవ్రంగా నమ్మండి. పూర్తిగా మనస్ఫూర్తిగా మనసులో నింపుకోండి సంకల్పాలని, బలంగా నమ్మండి, తీవ్రంగా కష్టపడండి. ఇష్ట కార్య ఫల సిద్ధిరస్తు. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.